అల్ట్రాస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ద్రవకొ కొనబడను ఏందన్నా కరరా డమేజ్నా చెక్ చేయాలి మినిస్టర్ బళ్ళు అది అంబులెన్స్ కూడా చెక్ చేయాలా ఏయ్ త్వరగా మినిస్టర్ ఉన్నాడు సారీ చెక్ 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 పేషెంట్ ని కాదు వెహికల్స్ ని మెచ్చుకున్నాను ఈ చెకింగ్ లో లో దేనికి గాని పాకెట్ మనీ ఉంచుకో లంచమా కాదు సబ్సిడీ తీసుకో అలవాట్లేదు నువ్వేమైనా భారతీయులు ముసలి మాటలాపి ఆపి చూపించండి మరి సిన్సియర్ ఆఫీసర్ లాగా ఉన్నాడు మీ సిన్సియారిటీ ఎందుకు మీరు చూపియండి బాగున్నారా హలో ఇన్స్పెక్టర్ అర్చనా స్పీకింగ్ వాట్ ఎక్కడా ఓకే నేను ఇప్పుడు బయలుదేరుతున్నాను ఎవడి హై కాడు, జాకి చాలా జంప్ చేశాడు కత్తిలాగా ఉంది ఎవరి జూనియర్ కిరణ్ బేడి

అంత వద్దు ఓసారి బ్యాగ్ చూసుకో సైడ్ డ్రెస్ వేసుకొని వచ్చి ఎగురి ఎగురితో అనున్నావేంటి పోయే కాలం ఇరవై ఏళ్లుగా ఈ బిజినెస్ చేస్తున్నాం నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటే చాలా మందిని చూసుంటారు నడిమింట్లో ఎందుకే అది కోతంటే అంటే ఈ పో కోత పెడుతుంది లోపల ఆపేయాలి ఏ నువ్వు రేపు చేసుకుంటావా సీరియస్ ఆ అమ్మాయిని వదిలిపెట్టి సరెండర్ అయిపోండి కామెడీ లొద్దు సీరియస్ ఇది సీరియస్ వార్నింగ్ సన్నస్ వీళ్ళందరినీ చీపెక్కించండి పావసొమ్ము మరదలు నొక్కేయడం అంటే ఇదే ఏంటి నా స్మగ్లర్ నీ జీపెక్కించుకుంటున్నావు నీ స్మగ్లరా అంటే ఈ డెన్కి డాన్వి నువ్వేనా ఓసి నా దింగర బుచ్చి వీళ్ళంతా నా కస్టమర్స్ అని చెప్తున్నాను మిస్టర్ ఒంటి మీద డ్రెస్ చూసి మాట్లాడు డ్రెస్సులు అడ్రస్లు చూసి మాట్లాడే టైప్ కాదు మంది మందంతా డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ నేను ఎవరినో తెలుసా ఈ డ్రెస్ నీదే అయితే ఐవి ఎస్ వన్ టౌన్ ఎస్ఐని నేను నీకన్నా ఒక టౌన్ ఎక్కువే టూ టౌన్ ఎస్ అయి అయితే మనలో మన గొడవ ఎందుకు సార్ ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం వాటాలు వేసుకోవడానికి వీళ్ళు వంకాయలా రే రౌడీస్ మీరంతా నా సైడ్ వచ్చేయండి వీళ్ళని ముందు కొట్టింది నేను కాదు నేను ముందు కొట్టాను రే మిమ్మల్ని ముందు కొట్టింది ఎవరా ఏయ్ చెప్పరా ముందు ఎవరు కొట్టింది ముందెవరో కొట్టలేదండి వెనక నుంచి కొట్టారండి ఎవరు కొట్టారో చూడలేదు ఓకే నువ్వే కొట్టావు అసలు నా ఏరియాలోకి వచ్చి కొట్టవేంటి వీళ్ళు అటాక్ చేసిన చెక్ పోస్ట్ నా ఏరియాలో ఉంది కాబట్టి నీ ఏరియాలో ఉండే వాళ్ళని అక్కడ అరెస్ట్ చేయాలి నా ఏరియాలో ఎందుకు వచ్చావు వాళ్ళు పారిపోయి ఇక్కడికి వచ్చారు కాబట్టి పారిపోకని కోసం వెయిట్ చేస్తారా అసలు మీరిద్దరు కలిసి మా ఏరియాలోకి వచ్చి మమ్మల్ని కొట్టడం కొట్టడమేంది కామెడీలో మళ్ళీ కొట్టిండు అసలు నువ్వు ఎస్ఐ అయితే ఒంటి మీద డ్రెస్ ఏది ఏంటి నీ కంటికి నేకెడ్ గా కనపడుతున్నా ప్యాంటు షర్ట్ కనపడలా నేను అడిగిన యూనిఫామ్ లాండ్రీ కేసాను అలాగా అయితే నీ ఐడెంటిటీ కార్డ్ చూపించు కంగారు ఇంట్లో మర్చిపోయాను నువ్వు చెప్పేదంతా నిజమని నువ్వు ఎస్ఐ వన్ నమ్మేయడానికి నేను చెవిలో లిల్లీ ఫ్లవర్ పెట్టుకోలేదు కాలీఫ్లవర్ పెట్టుకున్నావా ఎక్కువగా మాట్లాడే ఉంటే నిన్ను జీపెక్కిస్తాను ఇంకా ఎక్కువ మాట్లాడితే ఈ తొట్టి నువ్వే లీడర్ అని సాక్ష్యాలు కూడా పుట్టిస్తాను కోర్టులో బోన్ ఎక్కిస్తాను జైల్లోకి నెట్టిస్తాను ఎన్ని గుండెలు నీకు టోటల్ గా పన్నెండు సార్ ఐ అతను అడిగేది గుండెలు కాదు గుండెలు పదండి నమస్తే ఏ సార్ అలా ఉన్నారు రాత్రి అంతా నిద్ర లేదు ఏ సార్ దోమలా పగ ప్రతీకారం ఎవరు మీద సార్ ఎస్పీ గారి మీద ఓ ఆడదాని మీద ఆడదాని మీద ఎందుకు అంత భయపడ్డావు భయపడ్డాం కాదు సార్ ఉద్వేగంతో ఊగిపోయా చెప్పండి సార్ ఎవరు ఆడది మీకోసం నా జీవితమే కాదు అవసరమైతే జీతం కూడా తారపోస్తా అది పోలీస్ ఆఫీసరే వన్ టౌన్ ఇన్స్పెక్టర్ వద్దు సార్ పోలీసు వాడు తెలికితే ప్రమాదం మనము పోలీసులే కదా అందుకే చెప్తున్నారు సార్ మనం అంటే ఎంత డేంజర్ మనకే తెలుసు షటప్ ఇంత బతుకు బతికే ఆడదానికి భయపడతావా సాటి పోలీస్ ఆఫీసర్ కి ఇచ్చే రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు దాన్ని ఎలాగైనా పట్టుపట్ట యు డోంట్ వరీ సార్ డిపార్ట్మెంట్ అనే ఫీలింగ్ కూడా లేదండి నేను పట్టుపడతా ఈ రోజు నుంచి దాన్ని ముప్పు తిప్పలు పెట్టడమే మన పోలీస్ స్టోరీ పోలీస్ డైరీ పోలీస్ ఫైల్ పోలీస్ ఛాలెంజ్ ఒసే రాములమ్మ ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు పది ఇదిగో ఐదు పది ఐదు మంచివి బాగా లేటవే లేటవేంటి ఆ నేను అమ్మేది మొక్కజొన్న పొత్తులు కాదు మరేంటి బ్లాక్ టికెట్ బ్లాక్ టికెట్లా ఆహ కావాలా సరే రండి ఐదు పది టికెట్లు అమ్ముతున్నారా చీప్ కాదు అమ్ముతున్నాను ఎంత డబ్బు ఓ సిమ్ నేను డబ్బు కోసం టికెట్లు అమ్మిది ఇక్కడ బ్లాక్ ఎక్కువ జరుగుతుంది నేను ఇలా టికెట్లు అమ్మితే అసలు బ్లాక్ వాళ్ళు గొడవ చేస్తారు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవచ్చు ఆహా మీలాంటి పవర్ఫుల్ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లు ఉండబట్టే రౌడీలు భయపడి రాజకీయాలకు వెళ్ళిపోతున్నారు నేను చూస్తే నన్ను గుర్తుపడతారు ఎస్ మ్యామ్ పది ఇరవై పది ఇరవై పది ఇరవై పది ఇరవై పది అందించుకో అవునే నా లిల్లీ పువ్వా ఏంటి బ్లాక్ లో అమ్మేస్తున్నావు బ్లాక్ లో కాకపోతే బ్లూ లో అమ్ముతా సైడ్ బిజినెస్ కాదు స్ట్రైట్ బిజినెస్ నీకెందుకు బ్లాక్ లో టికెట్ అమ్ముతుంది కాక ఎదురు సమాధానాలు చెప్తావా బ్లాక్ టికెట్లు కాదు గోల్డ్ బిస్కెట్ కూడా అమ్ముతా ఏం చేస్తారు నిన్ను మూసేస్తారు మూసేయడానికి నువ్వెవడు వాయ్ నేను టూ టౌన్ ఎస్ఐని నీకన్నా ఓ టౌన్ ఎక్కువ ఇది వన్ టౌన్ అంటే నా టౌన్ ఇక్కడ అరెస్ట్ చేయాలంటే నేనే చెయ్యాలి అవును కరెక్ట్ సార్ మన తెలికి ఎగ్లో లెక్కెట్టావు నిన్ను అరెస్ట్ చేయడానికి ఓ పోలీస్ ఆఫీసరే కానక్కర్లేదు ఒక సామాన్య పౌరుడిగా ఒక బాధ్యత గల యువకుడిగా ఒక భారతీయుడిగా ఒక భాషగా ఒక చెబగా ఒక పెద్ద ఒక చిన్న రాయుడుగా ఒక సర్దార్ పాప రాయుడుగా ఈ అవినతిని అక్రమాలిని అంగీయాలి తర్వాత అరికట్టే హక్కు ఆయనకుంది ఆయనని రెచ్చగొట్టే హక్కు నాకు మీరు నీలాంటి వెధవ ఐడియాలు వేసుకొస్తారని తెలిసే సేఫ్టీగా నా ఐడెంటిటీ కార్డు కూడా తెచ్చుకున్నా ఐ ఆన్ డ్యూటీ ఆ ఏది నీ ఐడెంటిటీ కార్డ్ ఇక్కడే ఉండాలి ఎక్కడ మిస్ అయినట్టుంది మిస్ అయిందో మిస్సిస్ అయ్యిందో ఇప్పుడే తేల్చేస్తాను నీ బతుకు పబ్లిక్ గార్డెన్ చేస్తాను సిస్టర్స్ రండి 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 ఈ ఆడదాన్ని చూడండి సంఘాన్ని సమాజాన్ని దోచుకుంటున్న ఈ చీర పొరుగుని ఆడ పొరుగుని బాగా చూడండి భారత స్త్రీ తల్లిగా చెల్లిగా భార్యగా ఎంతో ఆదరించబడుతుంది కానీ ఈ స్త్రీ పేదవాళ్ళ కష్టాన్ని చెమటిని బ్లాక్ లో దోచుకుంటుంది లేడీస్ ఇలా చేయకూడదు అంటే వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ని బేవాస్ బిల్డప్ ఇస్తుంది

ఇలాంటి వాళ్ళని వదిలేస్తే బస్ టికెట్లు కూడా బ్లాక్ లో అమ్ముతారు నీ మెడలో పలకేసి నీ స్టేషన్ లోనే నీ ఫోటో తగిలిస్తాను సెల్యూట్ చేసింది ఆగా తనగా మీకెందుకు చేస్తా గారికి చేసాం దారి సెల్యూట్ చేస్తారా బ్రిటిష్ జెండా జరిగిన సంగతి తర్వాత చూసుకుందాం ఎవరక్కడ పెన్ ఎక్కడ ప్యాడ్ ఎక్కడ రైటర్ ఎక్కడ నేనే రైటర్ ని అయితే రాసుకో ఏంటి సీరియలా కామెడీయా కేసు బే ఈ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ రాసి లోపల వేసాయి మా ఎస్ఐ గారిని అరెస్ట్ చేయమంటావా ఎవడా నువ్వు రాగి అన్నా అంటే బ్యాక్ బోన్ బెండ్ అయిపోద్ది ఆయన ఎవరు అనుకుంటున్నావు ఎవరు అనుకుంటున్నారా మీరు ఎవరు అనుకుంటున్నారు ఐజీ గారి ఫేవరెట్ ఎస్ఐ ఈ ప్రోగ్రామ్ తర్వాత ముందు కేసు రాయ్ సార్ ఆవిడ ఆవిడ లేదు ఆవిడ లేదు చట్టానికి అందరూ సమానమే రాయ్ ఏం చెప్పకుండా ఏం రాయమంటారు సార్ మ్యాటర్ బ్లాక్ టికెట్లు మిగితాది రాసుకో రైటర్ మంచి ఛాన్స్ ఇచ్చారు నీ టాలెంట్ మొత్తం చూపించుకో అనురాధ మేడం లోపలి తీసుకెళ్ళు హలో మేడం గీయడం వెళ్ళిపోతావు ముద్దాయి అను ఎస్ సార్ ముద్దాయి లోపలి తీసుకెళ్ళు మిస్టర్ విక్రాంత్ సార్ గుడ్ మార్నింగ్ సార్ వాట్స్ దిస్ సార్ అది పెద్ద బ్లాక్ అండి బ్లాక్ టికెట్ లీడర్స్ కి బాస్ కూడా ఆవిడ ఎవరు అనుకుంటున్నావు ఈ స్టేషన్ ఎస్ఐ ఎస్ఐ ఉండి అందులోనూ లేడీ ఎస్ఐ ఉండి అవ్వా అవ్వా ఇంతకంటే ఇన్సల్ట్ ఏమైనా ఉంటుందా సార్ ఇలాంటి వాళ్ళ వల్లే మన డిపార్ట్మెంట్ పరుగు పోతుంది సార్ ఇలాంటి వాళ్ళ వల్లే సినిమా వాళ్ళు మన మీద జోక్లు వేస్తున్నారు సార్ ఇలాంటి వాళ్ళ వల్లే మీలాంటి సిన్సియర్ ఆఫీసర్స్ వాల్యూ లేకుండా పోతుంది సార్ ఇలాంటి చేర పురుగుల వల్లే మన డిపార్ట్మెంట్ లో చేర పురుగులు చేరాలి సార్ ఇలాంటి వాళ్ళని వదలకూడదు

క్యారీ ఆన్ ఇంక వెళ్ళండి నా స్టేషన్ లో నన్ని లాకప్ వేస్తావు కదా చూస్తా ఏంటి నువ్వు చూసేది మిడ్ నైట్ మసాలాలో డబుల్ మీనింగ్ సాంగ్ ఏం చూస్తానో చూద్దు గాని షేక్ బిఫోర్ యూజ్ అంటే ఇదే కాబోలు ఏంటండి ఏంటి మందు బాగా ఎక్కువైనట్టుంది లేదా బాగా తక్కువైంది అరే అలా ఊపేకండి ఎనక నుంచి లీక్ అయిపోద్ది ఏటో లక్కీ డ్రాప్ తాగుతున్న వాసే వాళ్ళకి మీకు ఎందుకు వస్తుందండి పక్కన వాళ్ళకి మాకు వస్తుంది కానీ బా ఏంటంటే కిరసాల అవసరం వస్తుంది కల్తీ మొన్న ఏంటో నానా ఒరే నానా ఎన్నాళ్ళు ఇలా చేయగలుచుకుంటారా చెయ్యగలకుండా వంట చేయండి సార్ ఫాదర్ ఫీల్ అవుతున్నారు నా మాట విని పెళ్లి చేసుకోరా ఇప్పుడు తొందర ఏమొచ్చింది తొందర నీకు కాదు నాకు వచ్చింది సార్ పెళ్లి చేసుకోపోతే మీకు తొందర ఏంటి సార్ అసలు నువ్వు నోరు పోయిపోయా నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తాం నేను ఇంట్లో ఖైదీలా పడి ఉంటాం పెద్ద బోర్ అయిపోయిందిరా చివరికి మందులకు ఒక ఆమ్లెట్ తీసుకుందాం అంటే ఆర్థిక కూడా లేకుండా పోయింది సోదా వంట చేయి నేను మార్కెట్కి కెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను అవును ఇక్కడ కిరసనాయిల్ బాటిల్ పెట్టాను ఏమైంది అది కిరసనాయిల్ బాటిల్ అవును నేను మందులు కొన్ని తాగేశాను రాడు తాగేసావా అవును ఇప్పుడు నా కడుపులో ఉన్న కిరసనాయిలు బయటకి వెళ్ళబోద్ది వెరీ ఈజీ అండి ఒక అగ్గి పిల్లలకి మింగేయండి కడుపు పోతే కిరసాలు పోతే టోటల్గా మీరు కూడా పోతారు కిరసాలు మింగడం ఏంటండి

డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడాం అది ఇది చూసింది చూసాను చూసాను బుద్ధి తక్కువ మిమ్మల్ని డబ్బులు అడిగాను నన్ను వదిలేయండి అమ్మా అయ్య బాబు పూర్ ఫెలో ఈ ముసలి డొక్కు డాకు దాని అమ్మ అనమాట ఇది మామూలు ముసలిది కాదండి ముదర ముసలిదండి ఏడు గ్రాములు ఉల్లిపాయలు ఆరు గ్రాముల బెండకాయలు ఐదు గ్రాములు పచ్చిమిరగాయలు తీసుకుంటాను ఇచ్చారు ఏడు చెప్పు ఆహా క్యాబేజీ ఆకు బీరకాయ తొక్క అరటికాయ మొక్క ఇవేమి ఐదు కేజీల బెండకాయలు ఐదు కేజీల దొండకాయలు ఐదు కేజీల పచ్చిమిరపకాయలు ఐదు కేజీల ఉల్లిపాయలు వంద నిమ్మకాయలు ఇవ్వు మా తల్లి మాయమ్మ మామదర బేరం అంటే ఇలా ఉండాలి కేజీలు తప్ప రేట్లు అడగలేదు చూసి నేర్చుకోయో అలాగే తమరితేరం ఇంకా ఏమన్నా కావాలమ్మా ఇవాంటికి ఇవి చాలి

టూ టోర్ ఎస్ఐ గారు మీ అమ్మాయి గారికి మా ఎస్ఐ గారికి మా చండ్ర స్టాండ్ ఇస్తున్నాయిలండి ఓ చూసావా డిపార్ట్మెంట్ మీద అభిమానం అంటే ఇలా ఉండాలి పద ఇదేమిటి బాబు నన్ను ఇక్కడ తీసుకొచ్చావు అత్తవి కదా లాకప్ లో వేసి లాక్ చేద్దామని నన్ను లాకప్ లో వేస్తావా చూస్తావేంట్రా నేను నేనెవరినో తెలుసా

నమస్కారం సార్ లైన్ లో ఉండండి అమ్మగారు మాట్లాడతారంట ఆ మాట్లాడు ఇప్పుడు ఆయన్ని డిస్టర్బ్ చేయని ఎందుకు ఎదవ కట్టింగ్ లేవుక ఈ మాట్లాడి పోస్ట్ చేస్తే శ్రమదానం అభ్యసిన తర్వాత రక్తదానం చేస్తారు హెడ్వి హెడ్ హెడ్ లాగుండు ఎస్ఐ లా కట్టింగ్ లేవుక ఇదిగో సైలెంట్ గా ఉంటావా లాక్ అప్డేట్ చేసేమంటావా ఇప్పుడు చూడు అది వచ్చి కాళ్ళు చేతులు అట్టుకుని కాంప్రమైజ్ అయిపోతుంది అదిగో ఎంటర్ ది డ్రాగన్ ఎంటర్ అయిపోయింది

మీ తల్లి కూతురు ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా ఇది మా ఇన్వెస్టిగేషన్ లో మీ కూరగాయల స్కామ్ మొత్తం బయటపడింది నిజంగా నేను ఎన్నో సెంటెన్స్ నేను ఎప్పుడూ డబ్బులు ఇచ్చా కనుమంటాను కానీ మా అమ్మే కక్కుర్తి పడి నో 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 మీ అమ్మ ద్వారా నువ్వు లంచాలు తింటున్నావని మాకు సిబిఐ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ కేసుని నేను చస్తే వదలను రేపు ఎల్లుండో ఈ కేసుని అసెంబ్లీలోనో పార్లమెంట్ లోనో ఓకే ఓకే ఈ కేసుని మరీ ఎంత డెవలప్ చేయకండి సార్ అంత చీప్ గా కనపడుతున్నాను నేను చేసి వెంటనే ముసల్దాన్ని కోటి తీసుకొచ్చు పోనీ నీకేం కావాలో చెప్తే